Kurnool నగరంలో సిఐటియు మరియు ఏఐటియు అదేవిధంగా ఐఎఫ్టియు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్స్ ఆధ్వర్యంలో దాదాపు పదిహేడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి నిరవధిక సమ్మె ఏదైతే ఉందో దానికి తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఈ సందర్భంగా మీడియా ద్వారా ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం, కింది స్థాయిలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సేవలు గణనీయమైనవి. గర్భిణులకైతేనేమి, బాలింతలకైతేనేమి, అదేవిధంగా చిన్నపిల్లలకు సంబంధించి గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో, కింది స్థాయిలో ఎంతో కష్టంతో అంగన్వాడీ సెంటర్లు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వాళ్ళ యొక్క జీతాలు, వాళ్ళ కష్టాన్ని గుర్తించి నాలుగు వేల రెండు వందలు ఉన్నటువంటి జీతాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ఆరు వేల మూడు వందలు చేశాడు. రెండవ దఫా పదివేల ఐదు వందలు చేశాడు. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఈ ఐదేండ్లు ఆడపడుచులంతా కష్టపడితే కేవలం వెయ్యి రూపాయలు పెంచాడు, పదకొండు వేల ఐదు వందలు పెంచాడు. వాళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళు కష్టపడ్డారు, గర్భిణీలకు సేవ చేశారు, బాలింతలకు సేవ చేశారు, చిన్నపిల్లలకు సేవ చేశారు. వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఇరవై ఆరు వేలు పెంచమంటే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఏమి తెలియనట్లు నటిస్తున్నాడు. ఆయన సలహాదారుల పేరు మీద ఒక సలహాదారునికి మూడున్నర లక్షలు శాలరీ ఇస్తున్నాడు, అలవెన్సెస్ ఎనిమిది లక్షలు ఇస్తున్నాడు, పదకొండున్నర లక్షలు ఒక సలహాదారులకు. ఇప్పటి వరకు డెబ్బై రెండు మంది సలహాదారులు పెట్టుకున్నారు, ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు. అక్కడితో ఆగకుండా ఈయన ప్రతి క్షణం చిన్న ప్రైవేట్ ఫంక్షన్లు కానీ ఏదైనా కూడా ప్రత్యేక విమానంలో వస్తాడు, అక్కడి నుంచి హెలికాప్టర్లో వస్తాడు. కనీసం ముఖ్యమంత్రి గారు నీకు సిగ్గు శరణం ఉందా? నీ పైన ఎయిర్ప్లేన్లు తిరిగే దాని ఇంధనం ఖర్చు, ఆయిల్ ఖర్చు అంత లేదు వాళ్ళ శాలరీ పదకొండు వేల ఐదు వందలు అంటే ఏమొస్తుంది? ఒక పక్క సలహాదారుల పేరు మీద పేరు మీద దోపిడీ చేస్తున్నావు, నువ్వు తిరగడానికి చేస్తున్నావు. ఆడపడుచులు ఈరోజు ఎండల్లో ఎండను లెక్క చేయకుండా వాళ్ళ కష్టాన్ని గుర్తించుకోకుండా నువ్వు పదిహేడు రోజులు సతాయిస్తావా? ఒకటే హెచ్చరిస్తున్నాం, కబడ్దార్ ముఖ్యమంత్రి, నువ్వు కానీ నీ మంత్రులు కానీ నీ ఎమ్మెల్యేలు కానీ ఇంతవరకు శిబిరాన్ని సందర్శించలే. మేము ముందు వస్తే ఏమంటావు, ప్రతిపక్షాలు రెచ్చగొట్టారంట. అందుకోసమే పదిహేడు రోజులు మేము వెయిట్ చేశాం, నీ నుంచి సానుకూల సమ్మ స్పందన వస్తుందని ఆశించాం. నీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడైనా కనీసం నువ్వు పట్టించుకోకపోతే తెలుగుదేశం పార్టీ తరఫున ఏదైతే సిఐటియు, ఏఐటియు మరియు ఐఎఫ్టియు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఖచ్చితంగా ముఖ్యమంత్రి దిగే వచ్చే వరకు వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి పూర్తి స్థాయి మద్దతు ప్రకటిస్తూ ఒకటే హెచ్చరిస్తున్నాం. రాబోయే ఎలక్షన్స్లో రెండు నెలలే ఉన్నాయి. ఈ సమస్య పరిష్కరించకపోతే ఆడపిల్లల ఉసురు తగులుతుంది. ఖచ్చితంగా నిన్ను ఇంటికి పంపిస్తారని కూడా నేను తెలియజేస్తున్నాను.
టీచర్స్ అలాగే హెల్పర్స్ చేసి ఈ న్యాయమైన పోరాటానికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము రావడం జరిగింది. అంగన్వాడీ టీచర్స్ అంటే పిల్లవాడికి తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు. తల్లి ప్రేమను చూపిస్తేనే వాళ్ళు డైరెక్ట్గా స్కూల్కి పోగలుగుతారు. వీళ్ళు తల్లిలాగా లాలించి ఆదరించి ఎంతో సేవ చేసే వీళ్ళ రుణాన్ని కూడా ఈ గవర్నమెంట్ సతాయిస్తుందంటే వీళ్ళ ఉసురు ఊరికే పోదు. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, వాళ్ళు అడిగేది జీతాలు పెంచమంటున్నారు. గత పదిహేడు రోజులుగా ధర్నాలు చేస్తుంటే వీళ్ళ కష్టాన్ని కనపడడం లేదు. ఈరోజు వీళ్ళని పక్కన పెట్టి అడ్డం పెట్టుకొని వాలంటీర్ల ద్వారా మీరు అంగన్వాడీ స్కూళ్ళను ఓపెన్ చేయించాలి, అంగన్వాడీ కార్యక్రమాలు చేయాలంటే మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి చూస్తూ ఊరుకోము. వీళ్ళందరికీ సపోర్ట్గా అంగన్వాడీ స్కూళ్ళ దగ్గరే మేము కూర్చుంటాము. మీరు చేసే ఈ కుట్రలను మేమైతే సహించేది లేదు. ఈ వాలంటీర్లకు కూడా గత ఐదేళ్ల నుంచి పనిచేస్తుంటే వాళ్ళ మీద లేని ప్రేమ ఈరోజు సడన్గా పుట్టి ఏడు వందల యాభై రూపాయలు పెంచి వాళ్ళ చెవులలో కూడా మీరు పూలు పెడుతున్నారు. కాబట్టి మీ ప్రభుత్వం మీద వాలంటీర్లకు కూడా నమ్మకం లేదు, అంగన్వాడీలకైతే అస్సలు లేదు. ఎంప్లాయీస్ అంతా మీరు అగైనెస్ట్ అయినారు. రాబోయే రోజుల్లో మీకు తరిమి తరిమి కొట్టే రోజు ఖచ్చితంగా దగ్గర ఉంది. ఇప్పటికైనా మీకు కొంచెమన్నా జ్ఞానం ఉంటే వీళ్ళ కష్టాన్ని మీరు గుర్తించి ఇమ్మీడియట్గా వీళ్ళకి జీతాలు పెంచాలని తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.